బామా, కన్న పిల్లలు లేక చిన్నవైన నన్ను నలుగురు కొడుకులతోడ ఆడపిల్ల లేక చిన్న పోతే చెట్టు కాసిన ఫలము కాదు కోసుకచ్చి నీ ఒళ్ళబెట్ట, చెక్కేసిన బొమ్మ కాదు వడ్లవారింటి పోయి బొమ్మను ఎక్కు కచ్చి నీ చేతికియ్య, మట్టి బొమ్మ కాదు పిసికి నీ ఒళ్ళబెట్ట, ఆట బొమ్మ కాదు 5,000 పెట్టే కాడ 10,000 పెట్టి అంగడి కొనుక్కొచ్చి నీ ఒళ్ళ పెడితే అమ్మని పిలిస్తే నీ ఆశ, బాపని పిలిస్తే నా భ్రమ తీరునా బామ. కన్న బిడ్డలు లేక నువ్వు చిన్న కన్న బిడ్డలు లేక అయ్యయ్యో బామ వరద సుందరి దేవి అయ్యయ్యో బామ. అగో అందుకే అంటారు భగవంతుడు అనేటోడు అందరికి ఒక్క తీరుగా రాతరాయడు. అన్నం ఉన్న కాడ పిల్లలని ఇయ్యడు, పిల్లలని ఇచ్చిన కాడ అన్నం ఇయ్యడు. కొడుకుల నోడి కట్టిన కాడ బిడ్డల నోడి కట్టడు, బిడ్డల నోడి కట్టిన కాడ కొడుకుల నోడి కట్టడు. కొడుకుల కన్న తల్లి బాధ బిడ్డల కన్న తల్లికి తెలియదు, బిడ్డల కన్న తల్లి బాధ కొడుకుల కన్న తల్లికి తెలియదు, గొడ్డురాలు బాధ కన్న తల్లికి తెలియదు, కన్న తల్లి బాధ గొడ్డురాలుకు తెలియదమ్మా. కని గొడ్డోళ్ళు ఇద్దరు కొందరు, కనక గొడ్డోళ్ళు ఇద్దరు కొందరు. కడుపు వండక ఏడ్చిన తల్లిదండ్రులు ఎందరు లేరు. కండ్ల ముందట అవ్వ ఎల దాచుకొని బుచ్చగండ్ల ఎడక తిన్న పిల్లడు భూమి మీద ఎంతమంది లేరు. కన్నా కొడుకుల బిడ్డల దాచుకొని చేన్ల చిలకల మీద ఏడిసిన తల్లిదండ్రులు ఎంతమంది లేరు. రామాని వే రామ అయోధ్యపతి రామ, రామాని వే రామ. నీ ఎల్లకాలం బాధుంటే బతకడు మానవుడు, సుఖం ఉంటే భూమి మీద ఆగడు అంటారు బామ. అందరు కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా, అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా? ఇవాళ ఈ ధర్మసాగర్ గ్రామములో జరిగే పండుగ తోటకూరి వారి ఇళ్ళల్లా ఆ తండ్రి ఐలయ్య అనుకున్నాడు, ఆ తల్లి సమ్మవ్వ అనుకున్నది. నా గర్భాన నా కుక్కలు కాదు, నాకిద్దరు కొడుకులు రామలక్ష్మణులు ఒదిగనమ్మ. ఈ కొడుకుల సాది పెంచి పెద్ద ఎత్తే కాళ్ళు రెక్కలుడిగి మంచాల పడ్డనాడు. ఓ కొడుకు కాకున్నా ఓ కొడుకు కొచ్చో తిచ్చో బుక్కెడు అన్నం పెడతాడు. కర్మ తక్కువై తండ్రి కాలం ఎత్తే పెద్ద కొడుకు, తల్లి కాలం ఎత్తే చిన్న కొడుకు. రాజేషు పెద్ద కొడుకు మహేషు తల్లిదండ్రి ముందు నడిచి ఈ వెనక ఏడవ బిడ్డల భాగ్యానికి మేము నోసుకోకపోతే ఉన్నా లేకున్నా గాని, తిన్నా తినకున్నా గాని, ఉన్నా లేకున్నా గాని, ఇద్దరు పిల్లల కొరకు ఆ తండ్రి ఐలన్నా తల్లి సమ్మవ్వ అయిన కష్టము చేసి కాని కష్టము చేసి ఆ కొడుకులు పెరుగుతంటే పచ్చని చేను మీద రైతు గన్యాసలుంటాయో ఎదిగే పిల్లల మీద ఏ తల్లిదండ్రులకైనా గన్యాసలు అన్నారు. తన ఎత్తు కొడుకులు పెరిగింది గాని కొడుకుల పెళ్లిళ్ళు చేయలేదు, ఆ తల్లి ప్రేమ తీరలేదు. ఇవాళ పుట్టిందో కాడా పెరిగిందో కాడా తన ప్రాంతం పడిపోయే కాడికి ఆ సమ్మవ్వ ప్రాణాలతోటి నడుచుకుంటూ లేదా. ఆ సమ్మవ్వ ప్రాణం పోలేక పోలేక పొరలాడుకుంటూ పోవంగా కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి సంపాదించిన భూమి ఎండి బంగారం అది కచ్చిందా? ఓ చిన్ననేడు మనది సిలికల దంటకు చిచ్చు పెట్టి పావురాల దంట వాసినాదా నడవంత్రాన నిన్ను నేను తులసమ్మను చేసి యమునెంట నేను వెళ్ళిపోతానడా. నీ సందు నా సందు మనకిద్దరు కొడుకులు, నిన్ను పిల్లల కోడిని చేసి నేను మోసే బరువు నువ్వు మోసే బరువు నిన్నే నేను మొయ్యమని నేను వెళ్ళిపోతానా కాదు నాదా. కోపమచ్చి మన కొడుకులను ఏదన్న మాటన్నా నేనుంటే గట్ల కాదు కొడుక గిట్లని దాని దగ్గర తీసుకున్నా, నువ్వేదన్న మాటల్లా నేనేదన్న మాటల్లా నువ్వు దగ్గర తీసుకున్నావు వినదా? నాదా అవరేని పిల్లలాది బతికే అరవందవల్లరు, అవరేని పిల్లలాది అవ్వగల్లనాడు ఏ పిల్లలకైనా బువ్వ పాలు గల్లనాడు పాశమన్నం అందరు. అరే అవలేని పిల్లగల్లలకు పొట్ట పెద్దదంటారు నాదా. నువ్వు కొట్టేది చూడరాను, తిట్టేది చూడరాను, కొట్టేది చూడరాను. కళ్ళల్లో నీకెంత కోపం ఉన్న కళ్ళ నోట బెదిరించి కడుపుల దయలుంచి ఆడి దాని విధం మన కొడుకుల ఆదుకోనాదా. కోపం వచ్చి మన పిల్లలను ఏదన్న మాట ఉంచి మాకు కన్న తల్లి లేదు, మా కన్న తల్లి మమ్ముల మాటలను మమ్ముల గుడిపించిండని మందిళ్ళ పొంటి మన కొడుకులు తిరిగినారు. వాళ్ళ పొద్దుగాల మన దాసుకున్న పోరగల్లని ముందు ముచ్చట పెడతారు కొందరు, వెనక ఎక్కిరిస్తారు నాదా ఇలన్నా.
నేనున్న నాడు నాదా ఆయన కష్టము కాని కష్టము చేసి కన్న పిల్లల సాదుకున్నాము. వాళ్ళకు అరసోడు ఉడకబెట్టి కంచముల కంకెడేసి నీ చేతికి నేనిచ్చిన. నా చేతి బుక్కెడ బువ్వ నీకు బాకి తీరుతంది నాదా. నీకు కుండ చేతికిచ్చి వండుక తినమని నేను యమునెంట నేను వెళ్ళిపోతాను నాదా. ఆడిది బతికున్న అన్ని రోజులు మొగోడికి సుఖం, మొగోడు బతికున్న అన్ని రోజులు ఆడిదానికి సుఖము. ఆడిది బతికి మొగోడు చచ్చిన, మొగోడు బతికి ఆడిది చచ్చిన ఉన్నోళ్ళ బతుకు అది అవశూన్యమన్నారు. జంట పక్షి ప్రాణం పోతే ఒంటరి పక్షి ఒంటరిగా ఒర్రి సచ్చిందాట. ఒరి కొడక మహేషు, ఒరి చిన్న కొడక రాజేషు, మీరవ్వని పిలిచేటోళ్ళ మంది ముఖము చూస్తారా? పొద్దు పొడిసిన కాడ మీరున్నారు. ఎన్నడు పొద్దు కాల మీకెన్నడు తెల్లారాలి నా కొడుకులారు. ఆ పండుగన పబ్బాన తల్లులున్న పిల్లలంతా కోరిన బట్టలు తెచ్చి తినబుద్ధైన పలారాలు చేసి అవ్వలు కొడుకులకు చేతికిచ్చి మా అవ్వ సమ్మవ్వ కన్నది భూమి మీద వేసింది. అమ్మా అమ్ముల అవ్వని పిలిచేటోళ్ళ మంది ముఖం చూడు అన్నది, తినేటోళ్ళ తాగేటోళ్ళ మంది ముఖం చూడు అన్నది అని మీరు పందిరి గుంజలు పట్టుకొని పులుకు పులుకున మీరు మంది ముఖం చూస్తారా కొడుకులారా? కొడుకా మహేషు రాజేషు, మీకెన్నడు మీ అవ్వ మీ కాదికి రాకున్నా కాశవ్వ పోషవ్వ ఊడిసి బతికి బట్టగట్టి పెరిగి పెద్దోళ్ళైన నాడు ఏ పేదింటి బిడలన్నా తీసుకొచ్చి మీకు పెళ్లిళ్ళు చేయంగా పచ్చని పందిట్ల ముత్యాల పోలు మీద కూర్చున్న నాడు కొడకా మహేషు రాజేషు, మీ తండ్రి ఐలయ్య ఒక్కడే కనపడతాడు. మీ కన్న తల్లి సమ్మవ్వ ఎక్కడున్నదో కొడుక, ఇంతమందిలో మీ తల్లిని విలువల్లి మీ నెత్తి మీద అక్షంతలేసి ఆశీర్వదించుతుందంటే మీకెన్నడాదికి రాకున్నా మీ పెళ్లి నాడు మాకవ్వలేదు అని మీరు పోలు మీదికెళ్ళి లేచి నా పోటవ కాడికి వచ్చి మీరు నా పోటవ చూసుకుంటే ఎడతారా కొడుక? కొడుకులారా, పచ్చని చేను మీద రైతుకెన్ని ఆశలుంటాయో మీ మీద నేను గన్ని ఆశలు పెట్టుకున్నా. నా ఆశలు అడి ఆశలైనాయి. నా మురిపం మూడు నాళ్ళు కొడుకా.
మిమ్ముల ఎటుగాని అల్లా నట్టింట పుట్టి ఉంచి నేను దొంగ ఎవరింట పోతా. ఓ అత్తాయిలమా, మామమైన తొవ్వల్ల నేను వెళ్ళిపోతారా? అరే రే రే, నీ కొడుకు నా భర్త ఐరయ్యకు అంగట్ల కరుసు ఇంత రయము తెలియదు. తెచ్చి పెడితే అండి పెట్టిన నా కొడుకులుంటాళ్ళు, నీ కొడుకు ఐరయ్య ఎట్లా దాదుకున్నావు, నా కొడుకుల గట్ల దాదుకోమల్లదా. అందుకే అంటారమ్మా, ఇవాళ సమ్మవ గర్భాన ఎడ్డిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉంచి ఆ బిడ్డ ఈ ఏడుళ్ళ పొలం అరవుతలున్న అవదచ్చిన మధురా వెరికైతే చేతుల్లో పని చేదార వదులుకోని తలుపు తాళం అనకుంట దిగ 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 ఉరికత్తి ఆ అవ్వ శివం ఎంత పొడుగు ఉన్నదో అవ్వో మరి ఆ అవ్వ శివం పొడుగు వండుకొని, అవ్వా నీ బిడ్డ నచ్చిల్లే, నన్ను ఏ అన్న చేతులు పెట్టినవు, ఏ తమ్ముని చేతులు పెట్టినవు, నాకు ఏమి తీర చెప్పినవని ఆ శివం పొడుగు వండుకు ముఖంలో ముఖం పెట్టి ఓ అని గొల్లెత్తుది. ఆడపిల్ల ఎడితే నోకం ఎడతారు గాని మొగోడు మొఖాల సందుల తల పెట్టుకొని నడాకిట్ల కూర్చొని నాలుగీతలు గీసుకుంటే ఏడితే వాడు ఏడిసిన ఏడుపు కోసమాకిలి దాటదాట. అగో ఏ మానవుడైనా గాని పుట్టినాడు పట్టకచ్చేది లేదు, సచ్చినాడు వంట పోయేది లేదు, మంచి చెడల్లో రెండు మాటలు తప్ప గురి రాజు పోసి గుంజ కట్టేసేది లేదు. బతికి బట్ట కట్టి మానవుడు ఎల్ల కాలం సరగానికి మెట్లు కట్టేది లేదు. అగో పాపం పాడుపడ్డ బాయి పుణ్యం ఊడ సెలిమ ధర్మం తలగొడుగు కర్మం కాళ్ళ వేడి మనకు తల్లెంతానో మీరాదో. అలడా బ్రహ్మ రాసిన రాత బహుదంగా గీతారాయే బ్రహ్మ రాసిన రాత. నలుగురు కొడుకులు పడుసు మాట పెడుతూ నలుగురు కోడళ్ళు కొనుకొచ్చిన వాళ్ళు ఇవాళ అజ్ఞానం పోయి సుజ్ఞానం ధర్మజ్ఞానం దొరలి. ఓ కోడలు కాకపోయినా ఓ కోడలు దాని దగ్గర పోతుందా, మట్టెత్తి మంచిగా పోయకపోతుందా? ఆ దగ్గరికి తీసిన కోడలు మన బిడ్డ అనుకుందాం. లేకపోతే ఊళ్ళో ఉన్న ఒక వాళ్ళ కొడుకులు ఆడవాళ్ళ మన బిడ్డలు సచ్చిన్నాడు ఏంటి వీళ్ళు ఎత్తుకపోతారు. ధనం ఇల్లు మన ధర్మంగా దానం చేస్తారమ్మా. గది గది బిడ్డలన్నా మాటలైనా బిడ్డలన్నా మానుకొని మేడల్లా ఉందమా. ఓ కొమ్మ వరద కొమ్మ.
నాదా. లేదు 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 నాదా, అత్త బుద్ధిమంతురాలై కోడళ్ళ అవ్వోలు అరుచుకుంటే బిడ్డలు మెదులుతారు అన్నవు. అందుకే అన్నారు నాదా, కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి. ఏ తల్లి అయినా తానం పొయ్యాలి, సమరంటాలి, కుల్లగట్టాలి, బొట్టు పెట్టాలి, ముద్దు పెట్టాలి, తల్లి ప్రేమ తీరాలి. ఇవాళ బిడ్డలు బిడ్డలంటే నాద పాపం ఎత్తే పిల్లలు గారు పరమాత్ముడు మెచ్చాలి, మన కడుపు వండాలి. ఏ గుళ్ళల్లో ఏ భగవంతుడు ఉన్నాడు, ఏ పుట్టల ఏ నాగల్ల ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసులో ఏ అనురాగం ఉన్నదో, ఎవరి నోట్ల ఏ మాత్యం ఉన్నదో తెలవబోదు మనకు. సురగల్లా దేవుడు రామ రామ. సురగల్లా దేవుడు రామ రామ. పూజలల్లా అయ్యారే రామ రామ రామ. కట్టవయ్యా కట్టవయ్యా మూడేళ్ళ నాగబండి కట్టుమా.
అరే రే, అందుకే అంటారమ్మా, భార్య మాట భర్త నాల, భర్త మాట భార్య నాల, ఏనుగ అంకుశం ఎట్టడం మొగోనికి ఆడిది గట్ల. అంకుశం లేకపోతే ఏనుగిన దాట, ఆడిది లేకపోతే ఏ మొగోడినడు. పూటకు గతికి లేని సంసారం వేయవచ్చు గాని ఇద్దరాలు మొగలు శుద్ధి కలవని సంసారం ఏ మానవుడు వేయలేడు. ఈయనకడి కాల పాడళ్ళు మర్మ కష్టం చేసిన భర్త ఇంటికి గిసోడు తెల్లని పెద్దవాళ్ళ ఇడుగల్లు నా భర్త కట్టం చేసి వచ్చిండని అరసోడు ఉడకబెట్టి తిందురాయి అని సెల్లోతికి చేతికిచ్చేది. ఆ భర్త బుక్కెడు అన్నం వదిలిపెడితే భర్త ఎంగిలే భగవంతుడు తోడు సమానమని ఇంకో బుక్కెడు తోడు చేసుకొని తినేది. గాని ఈ కాలపాడోళ్ళు గట్ట తింటాళ్ళ భర్త వాడు బుక్కెడు అన్నం వదిలిపెడితే కుక్క కాళ్ళు నేస్తాళ్ళు, కుడిదిళ్ళ వారేస్తాళ్ళు. కట్టం చెయ్య భర్త వాడు అవతల వేసి చూస్తారు. దుకాణంలో పోతారు, నాలుగు కోడిగుడ్లు తెస్తాళ్ళు, గ్యాస్ పొయ్యి మీద గంజి పెట్టి మెత్తగా నాలుగు ఆమ్లెట్ వేసుకొని తింటాళ్ళు. కట్టం చేసిన మొగోడు ఇంటికి వచ్చే వరకు కంచుడు కడిగి సిక్కములేసి మూడు కాళ్ళ టూళ్ళు వేసుకొని రిమోట్లు చేతిలో పట్టుకొని కోయిలమ్మ కార్తీక దీపం మౌన రాగాలు మనసు మమత రాధమ్మ కూతురు కోడల కోడల కొడుకు పెళ్ళమాట. కోడలు కొడుకు పెళ్ళం కాకపోతే ధర్మ సాగరణ మంది పెళ్ళం అవుతుందా అని ఈ కాలపాడోళ్లకు భర్తల పట్టింపు లేదు కానీ సీరియల్ల పట్టింపు ఎక్కువ అవుతుంది. కంప్యూటర్ కాలం అయింది, ఇంటికో కలర్ టీవీ అయింది, చేతికొక్క టచ్ ఫోన్ అవుతుంది, గట్ట చెడిపోతుంది లోకం. అగో ఆడి పుట్టు అడి పుట్టి అద్దం తిరిగి గాజులు పెట్టి ఆడి విల్లైనా ఉన్న కాడ భూదేవర సేవ అంటే ఊడి చల్లుకోవాలి. ఎడ్డోడైనా గుడ్డోడైనా భర్త ఎటువంటి వాడైనా భర్తని టోడికి ఇలువనిచ్చి తిరగాలి. చూసే లోకం అంటారు, భర్త కిలువనిచ్చి తిరగకపోతే దానికి గురవం లేదంటారు. ఉన్న కాడ ఊడి చల్లకపోతే ఆడిదాకా ఆడిదంటారు తల్లులారా. రసకత్తిరి కాడికి వస్తండి రాజు. కాపుల కరణాలు అయ్యలాచారు భట్టు బ్రాహ్మణులు గొల్ల కురుమ మాదిగ మాలవట్ల అవసర కమ్మరి కుమ్మరి సాల సాకలి సబ్బండ భరణాలను పిలిచి నలుగురు కొడుకుల తోడ బిడ్డలేక పుణ్యక్షేత్రాదిరి పూజలు పట్ట పోతాను వచ్చే వరకు పైలమని పై రోజులకు సమాధానం చెప్పుకున్నాడు. తల్లి కోటకాడికి వచ్చి 3 ఏళ్ళ 21 బల్ల కట్టి బల్లల్లా ఇళ్ళల్లో ఉన్న ధనమంతా వెలుక్కోని బల్ల కొట్టుకున్నాడు. భవనాల ముందు కత్తి రాజు భార్య దేవరాగడా.
అప్పుడు చూడవా తల్లి చూడు, బాలవరద సుందరి దేవి ఆ ఏడేడు మేడల్లా ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు కోడళ్ళు. అగో మరి ఏనాడు నా కోడళ్ళ తోటి చెప్పిపోతానో నీ కానాడు చూడవమ్మా. ఇంటి ముందడి కట్టిన రాజు గరగర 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 బళ్ళు కొట్టుకోరు ఉక్కు గొలుసుల తోటి సాగుతున్న ఈ బళ్ళు శావంతులో. ఆ తల్లి తడిబెడి తడిబెడి తానం చేసింది. మరి ఆ నలుగురు కోడళ్ళ దగ్గరికి అమ్మ ధనాధల్ ఆ నా నలుగురు కోడళ్ళతోటి నేను చెప్పిపోతా అని ఆ తల్లి వరద సుందరి నలుగురు కోడళ్ళు ఉండే గది బయటికి వచ్చింది. బాబా కోడల
అందరేమో కానీ ఈ కోడలు వెరైటీ.
అది మంచిగా పానం అంతా పుండు పుండు మబ్బు మబ్బు ఉన్నదిరా.
బాబా తినేది మనదైతేనో మంచిగా ఉండు, మంది తినకపోతే తినబడితే మదం వచ్చినాక మత్తు మత్తు ఉండకపోతే ఎట్లుంటది?
ఏ లేదు బిడ్డ, ఈ జీవ సత్యత్త పోతుందోరా.
ఏ ఏనంగరా ముత్తంత గాలి తుస్సు అంటే అయిపోయా నాకు ఎట్లా పోయేది కట్టిన
ఏంటిదిరా తుస్సు అన బాడుకావు?
అదే మొస్సేనే.
ఈ తాడి అన్ని మలప మాటలు మాట్లాడతారు బాడుకావు. విన్నావు నరక
అయ్యా ఏ గట్టి కొట్ట ఉడకపోతుంది, గాలి వస్తలేదు.
మనకు అత్తలేదా? ఇక చూడు
ఇప్పుడు వచ్చిందావా?
వచ్చిందా?
ఏ మంచిగానే.
వచ్చి
ఏం చేస్తానమ్మా?
ఏ దోమలు బాగా కొడతానే.
ఏ ధర్మసాగర్ దోమలు దండి దోమలే కదా మరి.
ఏ దండి మా దండి రా.
వినాయకుని పండుగ నాడు వస్తే ఇంకా మంచిగానే ఉండన్నాడు.
ఏ ఆనాడు కాదు, గీనే బర్ర కొట్ట ఉన్నది దొంగ బర్ర నాయన అప్పుడే.
కోడల దుర్గపతి,
ఏం దుర్గవ్వ అడిగిన కొండ కొట్టు కట్టుకొని మంది అయినాక చూడు.
ఏ ఖాళీ.
అవా ఏ నీ మొగదే కట్టేస్తావు కాదు
వా ఓ బిడ్డ, నీకు తెలియదు కానీ మావానికే మొక్కాలరా.
ఎందుకు?
ఎందుకంటే నేను ఒక్కటెత్తవా రెండు అంటాడు.
వాడేం తలక దక్కాలని కొడుకు.
ఏ నీకెవరు కరి గిట్టి ఎత్తనే పంటాడు మావాడు.
శామరూపు మంచిగా గంచెల శామల కడిగేసారన్న 500 రాదే
అమ్మలారా
ఏ కాలమే అరే ఇదేమో పందికొక్కుల బోన్ పెట్టింది ఎవరు? పందికొక్కుల బోన్ పెట్టి కందనానే దగ్గర ఇక్కడ.
కోడల దుర్గపతి, బాలవతి, అండాలదేవి,
బాలమతి అండాలు
పోరగాళ్ళు అన్నారని పన్నుడు పాడు.
పూలవతి.
అబ్బా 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 అబ్బా, మీరు ఏమన్నా ఆడిపుడుక పుట్టిర్రా ఆడిపుడుక పుట్టిర్రా? ఈ ఏం పాప ఏం బొర్రుడా నీ బొర్రుడు పాడు వాడా.
ఎందుకే ఈ నల్లుడు పాడుగాను.
ఏ ఎర్ర బొర్రినట్టు బొర్ర పడుతుంది కానీ బొర్రుడు కాకి పెట్ట.
నీ అమ్మ కూరపట్లు వచ్చినా ఏం చేయాలి?
ఏ ఏం చేయాలంటావు? కాదే నేనే సరేనే, ఏ పక్క అంటే ఆ పక్క నుంచే లేస్తా కానీ గింత బొర్రనుర్ర నేనైతే.
ఓ పక్క పండి అంటే పంది బరినాటే లంజే.
నీ అసంటిదేనట అందం తక్కువ మందిని ఎక్కిరించిందట.
ఏమంటావు?
పక్క పండి అంటే పంది బరినాటే.
నీ అవ్వ అవాతం తిని.
అవునేనంటే అమాతం ఇప్పుడు కాదే కానీ
ఏందే ఎవరు కాకిన్నట్టు ఏమైందే?
ఎవరో పిలిచినట్టు నత్తంది.
ఎవరు వెళ్తారు? మన అత్తున్నట్టున్నది అదే.
సరే మన అత్తకి ఇప్పుడే తెలుసు. అబ్బో మన అత్తమ్మకు మొక్కాలే కాదు శైలే.
దేనికే?
ఎందుకంటే ఇగో మన అత్త ఏ గడియల వాళ్ళ కొడుకు మన పెళ్లి చేసుకున్నదో కానీ ఒక్కనాడన్న ఇటున్న పుల్ల అడుబెట్టని ఎదుర్రా మా అత్తమ్మ.
ఆ, ఆ,
ఎందుకంటే నా కోడళ్ళు కనిపించే ఈడ ఖరాబు కావద్దు నా కోడళ్ళని ఓ కాళ్ళకట్ట కెండొచ్చేదాకా వండ పెడుతుంది మా అత్త నన్ను.
ఎందుకంటే కోడలు పని చేయడని.
పండే ఈడని కాదా? ఎందుకంటే కాళ్ళ కట్టకి ఎండొచ్చినాక లేరా టీ టిఫిన్ తయారైంది రమ్మని అప్పుడు బ్రష్ కు పేస్ట్ పెట్టుకొని తీసుకొని వచ్చి మమ్మల్ని లేపుతుంది మన ఆంటీ. అయితే ఎప్పటికి మనల్ని పిలిచిన అలవాటు కదా, అలవాటు ఎంబడి అట్లా వండుకోగానే మన కలాపన వస్తుంది. ఇప్పుడు పిలుస్తుంది పండుర్రే.
పండనా?
ఇప్పుడు దీని వంత
నా మొగనే కాలే నేను ఎరికేనా? నా మొగడేస్తేనే మళ్ళీ 6 నెలల దాకా మాటే బంధు.
కోడల్లారా.
పోరాదు అన్నారా మళ్ళా మన అత్తమ్మ పిలుతుంది.
నీ పనులు చల్లకుండా. అది నిజంగానే.
ఇదేనా?
అవునవును.
మరి ఇవరాక పిచ్చిదాని అత్తమ్మ అని అంటే కాదంటే నువ్వు ఒట్టి పిచ్చిదాని ఉన్నట్టు నువ్వు.
ఏందే నేను పిచ్చిదాన్ని. నువ్వు అమ్మాయి శైలి తెలివి కలదుర్రా. ఎందుకంటే నిజమైన మన అత్తమ్మ పిలిచినప్పుడు మనం పోకపోతే చూసే లోకం అంటారు కదా. ఏందే వీళ్ళకి ఇంత గర్ర, గింత అహంకారమా, నలుగురికి ఇంత అజ్జకారు లంజ లంజలు అంటారా?
ఇంత ఆకారమా? నలుగురికి ఇంత అజ్జకారు లంజలా? ఏ లంజలంటే బాధపడకు, లంజ అంటే లవణ్య అన్నట్టు.
అంతే కదా. ఎందుకంటే లోకం కట్టి అంటారు బిడ్డ, లోకం కాకుండా సాటుకున్న.